కవి ప్రభువులు శ్రీకృష్ణదేవరాయల వారికి ప్రణామాలు సమర్పించుకుంటూ, మేము రామాభ్యుదయ కావ్యాన్ని రచన చేస్తూ ఆ రామచంద్రమూర్తినే మా హృదయంలో నింపుకొని ప్రతి పద్యంలోనూ రామచంద్రమూర్తి యొక్క వ్యక్తిత్వాన్ని నిర్మించడానికి మా ప్రయత్నం మేము చేశాం. ఆ చక్రవర్తి భూపాలాగ్రణిగా ఎలా మాకు కనిపిస్తారో ప్రభువుల వారు కూడా మాకు అదే విధంగా భూపాలాగ్రణిగా కనిపిస్తూ ఉంటారు. అందుకని భూపాలాగ్రణి భూపాలాగ్రణి సత్యసంధ కలశాంభోరాశి గాంభీర్య, కలశాంభోరాశి గాంభీర్య యోషా పంచాస్త్ర. ఇంత అందమైనటువంటి విగ్రహం కలిగినటువంటి ప్రభువులు మరి స్త్రీలందరికీ కూడా మన్మధులు లాంటి వారు. యోషా పంచాస్త్ర కృపానిధి ఉభయ వంశశ్రేష్ఠ సాహిత్య గోష్ఠీ పాండిత్య ధురీణ. ఇంత పెద్ద భువన విజయ సభని ఏర్పరిచి అందరి చేత కూడా ప్రబంధాన్ని రచింపజేసి ఇంతటి సాహితీ వనాన్ని పెంపొందింపజేసి సాహిత్యాన్ని పరిపుష్టం చేసినటువంటి మహానుభావులు ప్రభువుల వారు. కనుక సాహిత్య గోష్ఠీ పాండిత్య ధురీణ నిత్య జయలక్ష్మీ వైభవ. ఎప్పుడు కూడా ఓటమి అన్నది ఎరుగనటువంటి చక్రవర్తి మా శ్రీకృష్ణదేవరాయలు వారు. నిత్య జయలక్ష్మీ వైభవ దాన విద్యాపారీణ సమస్త దాన విద్యాపారీణ భుజాబలార్జిత సమస్త ప్రాజ్య రాజ్యోదయ శ్రీకృష్ణదేవరాయ అని ప్రభువుల వారికి నమస్కారాలు తెలియజేస్తూ
శ్రీమద్ సీతా.